Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బోటీ కూర. ఈ బోటీ కూరని చాలామందికి చేయడం రాకుండా బయట హోటల్ నుంచి తెప్పించుకొని తింటూ ఉంటారు కదా. ఒక్కసారి కనుక ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తారంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ బోటీ కూర హోటల్ కంటే చాలా tastyగా వస్తుంది. మనం ఈ బోటీ కూరని రెడీ చేసుకోవడానికి పెద్దగా కష్టపడాల్సిన పని కానీ లేదు. ఇంట్లో ఉండే చాలా సింపుల్ మసాలాలతో ఎంతో tastyగా రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ రెడీ చేశారంటే బోటీ కూర అస్సలు నీసు వాసన లేకుండా ఎంతో tastyగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ఈ బోటీ కూరని ఇంట్లోనే హైజీనిక్గా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ బోటీ కూరని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగానే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బోటీని తీసుకొని ఒకసారి బాయిల్ చేసుకొని అలాగే వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. బోటీ క్లీనింగ్ అనేది ప్రాసెస్ కాస్త పెద్దదనమాట, అందుకనేసి నేను ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ చూపించట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీకు క్లీనింగ్ ప్రాసెస్ కానీ చూపిస్తాను. ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లోకి వాటర్ని తీసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. వాటర్ ఇట్లాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని ఇందులో వేసేసుకోండి. ఇందులో వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ బాయిల్ అవ్వనివ్వండి. కొద్దిమంది వచ్చేసి బోటీని క్లీన్ చేసుకొని అలాగే వండేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల బోటి కూర అనేది నీసు వాసన వస్తూ ఉంటుంది మనం తయారు చేసుకున్న తర్వాత. కాబట్టి ఇలాగ క్లీన్ చేసుకోవడం వల్ల మన Boti Curry అనేది ఏమాత్రం నీసు వాసన లేకుండా, అలాగే ఇందులో ఇంకా ఏమన్నా డస్ట్ అట్లాంటిది ఏమన్నా ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది. దానికోసం ఈ ప్రాసెస్ చేస్తున్నాం కదా. మనం తీసుకున్న బోటీ అనేది బాగా బాయిల్ అయిపోయింది. ఇలా బాయిల్ చేసుకున్న దీన్ని వేరే బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మొత్తానికి మన బోటీ అయితే బాగా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. దీన్ని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. మనం చేసుకునే ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా ఆయిల్ కాస్త ఎక్కువగా వేస్తేనే కర్రీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ బిర్యానీ ఆకు, కొద్దిగా మిరియాలు, అలాగే ఒక రెండు ఇలాచి, ఒక నాలుగైదు లవంగా, కొద్దిగా దాల్చిన చెక్కను వేసుకున్నాను. మీరు కావాలైతే ఇందులో షాజీరాన్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ కాస్త ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, అంటే ఒక కప్పు వరకు ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్నవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. దీంతోనే మన కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. చిటికెడంత పసుపును కానీ వేసుకోండి. మనం బోటి ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ పసుపు వేసి ఉడికించాం కాబట్టి మనము కొద్దిగా పసుపును వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పసుపు ఎక్కువైనా సరే టేస్ట్ అనేది అంత బాగోదు, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉల్లిపాయలని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మిక్స్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు టమాటో ప్యూరీని యాడ్ చేసుకోండి. టమాటో ప్యూరీ వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్. మీకు కావాలైతే టమాటోని పీసెస్ కింద చిన్నగా కట్ చేసేసి అయినా వేసుకోవచ్చు. ఇట్లాగా ప్యూరీ కింద వేసుకోవడం వల్ల మన గ్రేవీ థిక్నెస్ అనేది బాగుంటుంది. అట్లాగా అన్నట్టు నేను పేస్ట్ చేసేసి వేసుకుంటున్నాను. దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకొని టమాటో ప్యూరీ అనేది పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. అంటే మన టమాటో ప్యూరీ కానీ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి ముందుగా క్లీన్ చేసుకొని బాయిల్ చేసుకున్న బోటీని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి అండ్ అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోండి. మీరు కావాలైతే ఇందులో ఇంకా గరం మసాలాగానే యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఎక్కువ మసాలాస్ ఏమీ యాడ్ చేయట్లేదు. మసాలాస్ అన్నీ కూడాను ఈ బోటి ముక్కలకి బాగా పట్టేలాగా ఇట్లాగా ఒక నిమిషం పాటు మిక్స్ చేస్తూ ఫ్రై అవనివ్వండి. ఈ గ్రేవీ కోసం ఒక మూడు వందల గ్రాముల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ గ్రేవీ అనేది పలుసగా కావాలంటే ఇంకాస్త ఎక్కువ వాటరు, అలాగే చిక్కగా కావాలంటే వాటర్ని తగ్గించైనా యాడ్ చేయొచ్చు. వచ్చేసి ఓన్లీ బోటీని ఉడికించుకునేటప్పుడు మాత్రమే సాల్ట్ని యాడ్ చేశాను. తర్వాత సాల్ట్ అనేది ఎక్కడ యూస్ చేయలేదు. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకున్నట్లయితే సాల్ట్ అనేది తక్కువగా ఉంది. అందుకనేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఎండు కొబ్బరి పొడి అవైలబుల్లో ఉంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దీనివల్ల వచ్చేసి టేస్ట్ అనేది పెరుగుతుంది. లిడ్ను క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వండి. చూసారు కదా, మన గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకున్నట్లయితే మనం రైస్లోకి, రోటీస్లోకి, రాగి సంగట్లోకి, ఇందులోకి తినడానికైనా కరెక్ట్గా ఉంది. మరీ చిక్కగాను లేకుండా మరీ పలుసుగాను లేకుండా ఉంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ బోటి ఉడికిందా లేదా అన్న డౌట్ ఉన్నట్లయితే ఇట్లాగా స్పూన్తో నొక్కి చూసుకోండి. ఇట్లాగా చూసుకున్నట్లయితే మీకు ఉడికిందా లేదా కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ Boti Curry పైన కొద్దిగా కొత్తిమీరను వేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, బయట ఎంతో కాస్ట్లీగా దొరికే బోటి మసాలా కర్రీని మనం హైజీనిక్గా అలాగే ఇంట్లో ఉండే మసాలాలతోనే ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ బోటీ కర్రీని రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.